సమాధి, సజీవ సమాధి చేశాడు. నిలువులోతు పెద్ద గుంత తవ్వి సమాధిలో బీసీలను తొక్కిపెట్టాడు. అందుకే దీన్ని బీసీలు ఎవ్వరు కూడా జీర్ణం చేసుకుంటలేరు. తప్పనిసరిగా దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మంది కూడా ఇది ఇష్టం లేదు. 46 జీవో తీసినందుకు నాకు ఫోన్లలో మాట్లాడుతున్నారు, చాటు మాటకు తిడుతున్నారు. అన్న మీరు ఏం చేసినా మేము సపోర్ట్ చేస్తాం, ఇది చాలా దుర్మార్గం, మేము మా ముఖం పెట్టుకొని తిరగలేకపోతున్నామని కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీ నాయకులు వాళ్ళు కూడా 42% అమలు చేయాలని రాత్రి భవన్ కమిట్మెంట్ తోటి వాళ్ళు ముఖ్యమంత్రి తరపున మీరు అనండి అని చెప్పిండ్రు. వీళ్ళందరూ అన్నారు 42 చట్టబద్ధంగా అమలు చేస్తామని 100 సార్లు అన్నారు. ముఖ్యమంత్రిని అందరు నమ్మకపోయినా వీళ్ళని నమ్మిన వీళ్ళు మన జాతి బిడ్డలు ఖచ్చితంగా ఇస్తామంటున్నారు నమ్మి ముందుకు పోయారు. కానీ ఎక్కడ కాకుండా మూకిమ్మడిగా క్యాబినెట్ పెట్టి సమావేశం ఏర్పాటు చేసి 22కే నేను అమలు చేస్తా, నాకు ఇట్లా అడ్డంకులు లేదని చెప్పి మోసపూరిత ప్రకటన చేశాడు. మేము అంటున్నాం, ఒకవైపు కోర్టు జడ్జిమెంట్ రాలేదు.